హాయ్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Charanya Vlogs. Sri Rama Navami సందర్భంగా మూడవ రోజు మా అన్న వాళ్ళ ఊరిలో కళ్యాణం చేపించారు. ఈ వీడియో మొత్తం ఫుల్ న్యాచురల్గా పెట్టాను. వాయిస్ ఓవర్ చాలా తక్కువ ఇచ్చాను. ఫుల్ కోల్డ్ చేసేసిందండి, అందుకే ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. దానికని ఫుల్ న్యాచురల్గా పెట్టేసాను ఈ వీడియో అంతాను. దీన్నైతే ఎదుర్కోళ్ళు అంటారు, అంటే పెళ్లి చూపులు అన్నట్టుగా. స్వామివారి సైడ్ కొంతమంది ఉంటారు, అమ్మవారి సైడ్ కొంతమంది ఉంటారు. ఈ ఎదుర్కోళ్ళలోనే పెళ్లి చూపులు అయిపోతుంది, మళ్ళీ అమ్మవారు స్వామివారు దండలు మార్చుకోవడం అయిపోతుంది, కట్న కానుకలు మాట్లాడుకోవడం అయిపోతుంది, అంతా దాంట్లోనే వచ్చేస్తుంది.
అందరూ కలిసి అడగండి, ఇబ్బంది లేదు.
ఈడకి రా, అమ్మాయి తరఫున.
అబ్బాయి అయితే మంచివాడు. లక్ష్మీం దేవీం వాచస్పతేర్మహం వస్తాపతేర నవాభూతేర్భావం సర్వమాంగళ్య దేవతాభ్యర్మ.
బంగారం పెట్టొచ్చా?
బంగారు పెట్టేసి అన్ని పెట్టేసి. అయోధ్య రావాలి.
కట్నం ఇచ్చే దాంట్లో పెట్టు. వద్దు.
రారంట పో.
ఓం తచ్చం యోధావరణేమహే.
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తి స్వస్తి నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాషు భేషజం.
అమ్మవారిని ఇంకొకసారి ముందుకు రమ్మనండి.
ఒక అడుగు.
మీరు కూడా ఒక ముందుకు అడుగు రండి అబ్బాయి.
ఒక అడుగు అంటే ఒక అడుగేనా?
ఓం అయం ముహూర్తస్య ముహూర్తోऽస్తు. ఓం అద్య ప్రజాభ్యాం గోపాయ అమృతత్వాయ చ దివసే నమః. ధ్యాతామనిష్యమానస్య మానతే నమః. వసో దీర్ఘమాయతో ధ్రువం త ఇంద్రశ్చాగ్నశ్చ. దేవీం వాచపతంతు దేవాయ భవతు సర్వభ్యాతేర్వసో దీర్ఘమా అమృతలసి సర్వాభ్యాయత్రమజమానస్యాయ శుభముహూర్తస్య తాయ నమః. రండి. అయం ముహూర్త.
చూసారా, ఆ కొద్దిసేపట్లోనే పెళ్లి చూపులు అయిపోయింది, కట్న కానుకలు అయిపోయింది, దండలు మార్చుకోవడం. నిశ్చితార్థంలో దండలు మార్చుకున్న తర్వాత అబ్బాయి ఎడమ చేతి వైపుకి అమ్మాయి వచ్చి కూర్చొని పూజ జరిపిస్తారు కదా, సో అట్లా అన్నమాట. స్వామివారి ఎడమ చేతి వైపుకి అమ్మవారు వచ్చి ఇప్పుడు పూజ చేసి, పూజ అయిపోయిన తర్వాత కళ్యాణ మండపంకి తీసుకెళ్తారు స్వామివారిని, అమ్మవారిని, అంటే పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని. అక్కడ కళ్యాణం జరుగుతుంది.
జై శ్రీరామ్. అక్షంతలు వేసిన స్వామి రామ్.
ఇప్పుడు మండపంలోకి తీసుకొచ్చారు స్వామివారిని, అమ్మవారిని. స్వామివారి ఎడమ చేతి వైపు అమ్మవారిని ఉంచి ఇప్పుడు ఇంకా కళ్యాణం చేస్తారు. ఆ కళ్యాణం కోసం పూజారి గారు తాళిబొట్టు అయితే రెడీ చేస్తున్నారు. అంటే పసుపు తాడికి తాళి బొట్టు ఉంటుంది కదా, ఆ బొట్టు ఎక్కిస్తున్నారు. సీతమ్మ వారి ఇంటి ఆచారం ప్రకారం రెండు తాళిబొట్లు అండి. అంటే పుట్టింటి వారి నుండి ఒక తాళిబొట్టు, అత్తింటి వారి నుండి ఒక తాళిబొట్టు. అందుకే రెండు బొట్లు ఉంటాయి. ఆ రెండు బొట్లు కలిపి ఒకే పసుపు తాడికి వేసి ఉంటాయి. పూజారి గారు అయితే వినాయకుడిని ఇంకా కలిసం అయితే పెట్టేశారు. కలిశం ముందు పళ్ళెంలో బియ్యం పోసి దానిపైన పీచు తీయని కొబ్బరికాయ, మంగళసూత్రం, జీలకర్ర బెల్లం, బాసికాలు, కంకణాలు, జంజం అన్నీ పెట్టేశారండి. అన్నీ పెట్టేసి పూజ అయితే చేస్తున్నారు. ఇప్పుడు బాసికాలు కడుతున్నారు స్వామివారికి, అమ్మవారికి. స్వామివారికి అమ్మవారికి బాసికం కట్టిన తర్వాత అక్కడ కూర్చున్న దంపతులతోటి పూజ చేపించి ఇప్పుడు కంకణ ధారణ అయితే చేస్తున్నారు. కంకణ ధారణ అయిపోయిన తర్వాత ఇప్పుడు జంధ్యానికి పూజ చేపించి జంధ్యం వేస్తారు. ఆ జంధ్యం వెండితో చేపించారండి.
కర్పూర నీరాజనం దర్శయామి. ఓం శుభమస్తు.
పూజారి గారు స్వామివారికి జంధ్యం వేస్తున్నారు. ఈ జంధ్యం అనేది అందరికీ ఆచారం ఉండదండి, కొంతమందికే ఉంటుంది. ఈ జంధ్యం అనేది మగవారికి వేస్తారు. అది ఎడమ భుజం నుంచి కుడి చేతి కింద వరకు వచ్చేలాగా వేస్తారు.
స్వామివారికి జంజం వేయడం అయిపోయిన తర్వాత దంపతుల చేత జీలకర్ర బెల్లంకి తాళిబొట్టుకి పూజ చేపించి, పూజ చేసిన తర్వాత మాంగళ్యాన్ని భక్తులందరి చేత తాకిస్తున్నారు. ఆ కర్రని కాడి అంటారు. ఎద్దుల బండి కట్టినప్పుడు రెండు ఎద్దుల్ని జత చేయడానికి ఈ కాడిని ఉపయోగిస్తారు. ఆ కాడికి రెండు హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్లో నుంచి తాళిబొట్టు కిందకి వేసి, అంటే స్వామివారి తల మీద, కరెక్ట్గా తల మీద పడేటట్టుగా ఆ తాళిబొట్టును కిందకి కిందకి దించి దానికి పాలు వేస్తారనమాట. ఆ పాలు వేసినప్పుడు స్వామివారి తల మీద పడాలి. అట్లాగే అమ్మవారికి కూడా అట్లాగే చేస్తారు. అది ఆచారము. కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు.
కళ్యాణం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత అన్నదానం పెట్టారు. అక్కడే భోంచేసి ఇంటికైతే బయలుదేరాము. ఊరేగింపు వచ్చే లోపల ప్రసాదం అయితే చేసి పెట్టేయాలి. ప్రసాదంగా తెల్ల ముడిశనగలు ఉడకపెట్టామండి. ఇంకా ఇవి ఊరేగింపు అప్పుడు పంచుతారు అందరికీ. ఇది ఊరేగింపు రెడీ చేసిన వాహనం అండి. స్వామివారు ఊరేగింపుకి బయలుదేరారండి. ఈ ఊరిలో ప్రత్యేకత ఏంటంటే, అన్నదానం అయిపోయిన వెంటనే ఊరేగించరు. 12, 1 గంట, మిడ్ నైట్ 1 గంట అప్పుడు స్టార్ట్ చేస్తారండి ఊరేగింపు. తెల్లవారి 6 గంటల దాకా ఊరేగిస్తానే ఉంటారు. అది ఊరి ప్రత్యేకత. అంటే ఆకాశంలో చుక్కలు ఉంటాయి కదా, అవి పక్కకి వెళ్ళాలంట. అప్పుడు స్టార్ట్ చేస్తారు ఊరేగింపు. ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.